korukonda నుంచి అండి.
korukonda నుంచి వస్తారు. ఎన్ని వారాలు వచ్చారు మీరు?
ఇదివరకు మూడు వారాలు వచ్చామండి.
మూడు వారాలు వచ్చారు. నాలుగో వారం ఉండేదండి.
ఆ, ఎప్పుడు కావాలంటే అప్పుడే వస్తామండి.
చెప్పండి.
వస్తామండి. ఆయన ఆయన సంకల్పం అంతే.
సంకల్పం చేస్తాను. మీరు ఎక్కడి నుంచి వస్తారండి?
మేము korukonda నుంచి వస్తున్నాం.
korukonda నుంచి వస్తున్నారు. అంటే ఎప్పుడు చేస్తారు గుడి దగ్గర?
ఏ శనివారం శనివారం వస్తున్నామండి. ఈయన దగ్గరికి చాలా బాగా జనం అందరూ వస్తున్నారు. చాలా బాగా కోరిన కోరికలు కూడా తీరుతున్నాడు ఈయన.
ఎక్కడి నుంచి వస్తారు మీరండి? కాపురం నుంచి. కాపురం నుంచి వస్తారు. ఇప్పుడు ఎన్ని వారాలు కూడా వస్తారండి మీరండి?
కంటిన్యూగా ఒకసారి వారాలు కంప్లీట్ చేశాను. తర్వాత మరి వారం వారం ఇప్పుడు ఇప్పుడు టైం ఉంటే వస్తుంటాం
మీ కోరికలు కోరికలు తీరినాయండి?
తప్పకుండా. స్వామి అనుగ్రహం.
తీరినాయండి. ఏం కోరుకున్నారండి భగవంతుడి దగ్గర?
సైట్ గురించి కోరుకున్నాను అమ్మకానికి.
అమ్మకండి.
పదకొండు వారాలు తిరిగాను. స్వామి అనుగ్రహం తక్కువ పేరు వచ్చిందండి.
వేరే అంతే స్వామి ఇచ్చి ఉంటారు.
కాకపోతే ఇంత ఎఫెక్షన్ జనాలు మనం తీసుకురా మనం పిలిచినా రారు కదండి.
ఇంతమంది జనం వస్తున్నారు, రారు రారు.
ఎక్కడి నుంచి నడిచి వస్తున్నారు అనుకున్నారు? దోసకాయపల్లి మధురపూడి నుంచి నడిచి వస్తున్నారు. నేను పొద్దున్న ఐదు గంటలకు నేను లేచేటప్పుడు కాపాలంటే గుళ్ళోకి వెళ్ళి వచ్చేస్తున్నారు నరసింహవాడు.
నేను దాంట్లో చూశాను నేనండి, చాలా మనుషులు వచ్చేస్తారు చాలా.
స్వామి మహాత్మ్యం ఉందండి.
ఎప్పుడు చేస్తారు మీరు? ఎన్ని వారాలు కూడా వస్తారండి?
రెండవసారి వచ్చి
రెండో వారం. అంటే ఏమనుకుని వచ్చారండి? మీకు ఎవరు చెప్పారు ఇక్కడ టెంపుల్ ఉందని, ఫేమస్ అవుతుందని?
మా అమ్మాయి ఉందండి ఇక్కడ. మా అమ్మాయి తరఫున మా అమ్మాయి తీసుకొచ్చిందండి. మా ఇంట్లో పరిస్థితులు బాగోక వచ్చాను. ఆయన కొంచెం బాగా చెప్పారు, లక్ష్మీదేవి దండం పెట్టుకుని వెళ్ళండి అమ్మ బాగుంటుంది అన్నారు.
బాగుందని ఇప్పుడు
ఇంకేదండి ఇప్పుడు ఈరోజు ఈరోజు వచ్చాను.
ఈ రోజు వచ్చారు. దేవుడు భగవంతుడు అన్ని కోరికలు తీరాలని కోరుకుంటున్నారు. ఎక్కడ చేస్తారండి?
రాజమండ్రి.
రాజమండ్రి చేస్తారు. ఎప్పుడు చేస్తారు గుడికండి? ఇది నాలుగో వారం అండి. నాలుగో వారం. నేను అనుకున్న కోరికలు తీరినాయి అంటారా? పదకొండు వారాలు వస్తే ఎంత అంటారండి? నాలుగో వారం వచ్చారు. నాలుగో వారం. మీ అనుకున్న కోరిక తీరాలంటే భగవంతుడు కోరుకుంటున్నారు.
టెంపుల్ దగ్గర తీసుకెళ్తాను మిమ్మల్ని. నేను నేను విన్నది, నేను చూసినది కూడా ఈ టెంపులే. నేను చాలా టెంపుల్ పెట్టాను నేను. అంటే ఏ పుట్టలో ఏ బాగుందో ఎవరికి తెలుసు, ఎవరికి తెలియదు కదా. ఎన్నిసార్లు వెళ్ళినా సరే టెంపుల్కి వెళ్తున్నా సరే ఏమి జరగ జరగట్లేదు. చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉంటారు, చాలా సమస్యలతో ఉంటారు కదా. దానికోసం నేను ఈ వీడియో చూడక ముందు మీరేం చేస్తారంటే నా వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల పది మందికి చేరుతుందండి వీడియో. కానీ పది మంది చూసినా లైక్ చేయండి, రెండు ఇద్దరు చూసినా లైక్ చేయండి, వంద మంది చూసినా లైక్ చేయండి, వెయ్యి మంది చూసినా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీరు పది మంది లైక్ చేస్తారంటే పది మంది ఇంకో పది మందికి వెళ్తుంది వీడియో. దయవుంచి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ గుడిలో నిజంగా జరిగింది ఇది. ప్రతిరోజు వచ్చి ఆవు వచ్చి పుట్టలో పాలు వేయడం అంటే అది ఆ ఊరు యొక్క ప్రజలందరూ చూశారు. అది అది కూడా నేను కనుక్కొని అక్కడికి వెళ్ళాను. నాకు తెలిసిన కొంతమంది నాకు ఈ విషయం చెప్పారు. నాకు ఏమంటే మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు చాలా మాకు జరగవలసినవి జరిగినాయి. మాకు పదకొండు శనివారాలు పదకొండు ప్రదక్షిణలు చేసేవాడు మేము. అంటే ఒక్కొక్కరికి మూడో శనివారం నాడే దర్శనం కనపడింది అండి. ఎవరు మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళని అడిగి నేను సరే నేను ఈ వీడియో చేస్తాను. మనకి ఈ యొక్క గ్రామాలకే కాకుండా బయటికి కూడా వెళ్తుంది వీడియో. అంటే బయట కూడా చాలా మంది భక్తులు ఉంటారు, వాళ్ళు కూడా దర్శనం చేసుకుంటారు, వాళ్ళకి నిదర్శనం కనపడుతుంది ఇక్కడ అని చెప్పి నేను వీడియో చేశాను. ఇది నేను అంటే వీడియోలో తప్పకుండా క్షమించండి. వీడియోకి డీటెయిల్స్ అన్ని బాగా క్లియర్గా చేశాను వీడియో. ప్రతిరోజు కూడా స్వామివారు ఏదో రూపంలో ప్రతి ఒక్కరికి దర్శనమిస్తారండి. మన నిష్టగా మనం పూజ చేస్తే, నిష్టగా మనకు పదకొండు వారాలు తిరిగితే ఏదో రూపంలో మన దర్శనం ఇస్తారండి. అక్కడ ఉన్న భక్తులు అడిగి తెలుసుకున్నాను నేను. సో ఆ భక్తుల వీడియో కూడా ఇందులో పెట్టాను నేను. చాలా మంది కూడా అడిగాను, కొంత వీడియో ఎంత ఎక్కువైపోతుందని కూడా నేను చాలా మంది పెట్టలేదు, నలుగురు ముగ్గురు నలుగురు పెట్టాను నేను ఆ యొక్క వాళ్ళు చెప్పిన మాటలు కూడా. మనకి Rajahmundry నుంచి korukonda, korukonda నుంచి గుమ్మలదొడ్డి అండి. గుమ్మలదొడ్డి అంటే మీకు korukonda అడిగిన ఎవరైనా చెప్తారు మనకి గుమ్మలదొడ్డి ఎక్కడ అంటేనే. అక్కడి నుంచి ఆటో కూడా ఉందండి, ఫ్రీ ఆటో. దేవస్థానం వారు ఆటో కూడా పెట్టారు భక్తులు రావడానికి. మనకి శనివారం పొద్దున్నే కనుక వస్తే కనుక అందరూ కాలినడక నడుస్తున్నారండి. ఎక్కడెక్కడి నుంచే నడుకు నడుచుకుంటూ వస్తున్నారు. రాజమండ్రి నుంచి కూడా నడుచుకుంటూ వెళ్తున్నారు అమ్మ అయ్యవారిని దర్శనం చేసుకోవడానికి. సో అయ్యవారు అంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఆ వెంకటేశ్వర స్వామి అక్కడ ఉన్నారు, నిదర్శనం చూపిస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. భోజనానికి ఇబ్బంది పడక్కర్లేదు, దేవస్థానం వారు భోజనం కూడా ఏర్పాటు చేశారు. ప్రతి శనివారం కొన్ని వేల మంది వచ్చి భోజనం చేస్తున్నారండి. నేను కూడా చూసాను, ఆ వీడియో కూడా పెట్టాను నేను. ఈ యొక్క వీడియో డీటెయిల్స్ అని పూర్తిగా పంతులు గారు చెప్పారు. అలాగో అలాగే ఆ యొక్క గుడి యొక్క నిర్వహిస్తున్న వాళ్ళందరూ కూడా చెప్పారు, నిదర్శనం కూడా చూపించారు అక్కడ. సో మీరు కూడా ఒకసారి దర్శనం చేసుకుని రండి. మీకు అన్ని వెంకటస్వామి దైవాలు అన్ని కోరికలు తీరుతాయని నేను కోరుకుంటున్నాను.
ఓం నమో వెంకటేశాయ. భక్తులందరికీ కూడా వాల్మీక వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులతో ఈ దేవాలయం వచ్చేటువంటి చైత్ర పౌర్ణమికి రెండు సంవత్సరాలైంది నిర్మాణం జరిగి. అంతకు పూర్వం నలభై సంవత్సరాల క్రితం ఈ పులగం వెంకటేశ్వరరావు గారి కుటుంబం యొక్క ఈ తోటలో పుట్టలో ఒక గోవు వచ్చి రోజు కూడా క్షీరామృతాన్ని ఆ పుట్టలో ఆ పాలు పోస్తూ ఉండేది ప్రతిరోజు కూడా. ఆ సమయంలో ఇక్కడ ఉండేటువంటి స్థానికులు, అలాగే ఈ తోట కలిగినటువంటి యాజమాన్యం వారు, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ప్రతిరోజు కూడా ఇక్కడ భజన కార్యక్రమాలు, అలాగే ధూపదీప నైవేద్య కార్యక్రమాలు కూడా చేయటం జరిగింది. అలా నలభై సంవత్సరాల నుంచి కూడా నిత్యము కూడా ఇక్కడ ఆ పుట్ట దగ్గర స్వామివారికి ధూపదీప నైవేద్యాలు జరుగుతూ ఉంటే స్వామివారు ఈ యాజమాన్యం వారి యొక్క కలలో కనిపించి దేవాలయం నిర్మాణం చేయమని స్వామి ఆజ్ఞాపించడం జరిగింది. స్వామి యొక్క కోరిక మేరకి రెండు సంవత్సరాలు అనగా రేపు చైత్ర పౌర్ణమికి రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. ఇక్కడ మహాలక్ష్మి సమేత వాల్మీకి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయం నిర్మాణం జరిగి ఇక్కడ భక్తుల యొక్క కోరిక నెరవేరడానికి పదకొండు ప్రదక్షిణములు చొప్పున పదకొండు శనివారములు చుట్టుపక్కల గ్రామముల నుంచి ఎందరో భక్తులు వచ్చి స్వామివారికి ప్రదక్షిణ కార్యక్రమాలు చేసుకుని వారి కోరికలు నెరవేరిన తర్వాత స్వామివారికి పదకొండు వారాలు పూర్తయ్యాక ఒక గురువారం నాడు వచ్చి స్వామివారికి క్షీరముతో అభిషేకం చేయించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ స్వామివారి యొక్క మహాత్యం ఎనలేనిది. ఎందుచేతనంటే మారుమూల ఉండేటువంటి ఈ గ్రామంలో చుట్టుపక్కల ఎన్నో గ్రామాల నుంచి ఈ స్వామివారి దర్శనానికి నడిచి వస్తూ ఉంటారు భక్తులు. పదకొండు వారాల పాటు ఒక్కొక్క వారం పదకొండు ప్రదక్షిణలు చేయటం, స్వామివారికి పదకొండు రూపాయలు ముడుపు స్వామివారి హుండీలో సమర్పించుకోవడం జరుగుతూ ఉంటుంది. భక్తుల యొక్క కోరికలన్నీ కూడా నెరవేరిన తర్వాత స్వామివారికి అభిషేకం చేయించుకోవడం అనేటువంటిది ఇక్కడ ఒక ఆనవాయితీ. ఇక్కడ స్వామివారికి బ్రహ్మోత్సవాలు, అలాగే ధనుర్మాసోత్సవాలు, శ్రవణ మాస మహోత్సవాలు, కార్తీక మాసోత్సవాలు కూడా స్వామివారికి పాంచరాత్ర ఆగమ ప్రకారంగా జరుగుతూ ఉంటాయి. అలాగే ప్రతి శనివారం కూడా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఎంతమంది భక్తులు వచ్చినా ఆ భక్తుల సంఖ్య ఎంత అయినప్పటికీ కూడా ప్రతి శనివారం అందరికీ కూడా స్వామివారికి అన్నప్రసాదాన్ని అందివ్వడం జరుగుతుంది. భక్తులు ఇచ్చినటువంటి విరాళములతో, భక్తులు వసగినటువంటి ముడుపులతోనే ఈ దేవాలయంలో అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే అన్నప్రసాద కార్యక్రమాలు, స్వామివారి యొక్క సేవా కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ యొక్క తోట పులగం వెంకటేశ్వరరావు గారి కుటుంబం యొక్క సభ్యుల యొక్క ఈ తోటలో స్వామివారు ఇక్కడ నిదర్శనంగా అందరికీ కూడా దర్శనమిస్తూ ఉంటారు. ఇప్పటికీ కూడా ప్రతిరోజు కూడా ఈ దేవాలయ ప్రాంగణంలో, పరిసరాల్లో, పుట్టలో ఉండేటువంటి స్వామివారు ఆ పాము ఏదో ఒక రూపంలో బయట ఎవరో ఒకరికి దర్శనమిస్తూనే ఉంటారు స్వామివారు.
అలాగే గర్భాలయంలో పుట్ట ఉంటుంది. ఎప్పుడైతే పూర్వకాలం పుట్టలో ఆవు పాలు పోయటం మొదలుపెట్టిందో ఆ ప్రదేశంలోని ఆ పుట్టకి ఆంచి వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహ నిర్మాణం ప్రతిష్ఠ చేయడం జరిగింది. పాంచరాత్ర ఆగమ ప్రకారంగా స్వామివారికి పాంచరాత్ర ఆగమ ప్రకారంగా పులగం వెంకటేశ్వరరావు గారు, వారి యొక్క సోదరులు, వారి యొక్క కుమారులు, వారి యొక్క సోదరుల యొక్క ఇక్కడ యాజమాన్యంతో ఈ దేవాలయంలో భక్తులు, అలాగే ఈ గుమ్మడిదొడ్డి గ్రామస్తులు, పరిసర గ్రామస్తుల యొక్క సహాయ సహకారాలతో ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. వీటన్నిటికీ కూడా ముఖ్యంగా స్వామివారి యొక్క మహాత్మ్యమే కారణం. sri venkateswara swamy వారు ఇక్కడ కోరిన కోరిక తీర్చేటువంటి స్వామివారు అని ప్రతీతి. స్వామివారి ఆలయం పక్కనే లక్ష్మీ అమ్మవారి యొక్క ఉప ఆలయం కూడా ఉంది. అందుచేతనే మహాలక్ష్మి సమేత వాల్మీక వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం అని దీనికి నామకరణం. స్వామివారు కోరిన కోరికలు తీర్చేటువంటి స్వామి ఇక్కడ ఎంతో మంది భక్తులు ప్రతి శనివారం కూడా ఎన్నో కిలోమీటర్ల నుంచి నడిచి వస్తూ ఉంటారు. పదకొండు వారాలు వచ్చిన తర్వాత పదకొండు ప్రదక్షిణలు చేసి స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతున్నారు. అలాగే అందరము కూడా sri venkateswara swamy వారి యొక్క దర్శనం చేసుకుని వారి యొక్క కృపాకరుణాకటాక్షాలకి పాత్రులు కావాలని స్వామివారిని ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతో, లోకా సమస్త సుఖినో భవంతో. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం గుమ్మలదొడ్డి గ్రామంలో సుమారు నలభై సంవత్సరాల క్రితం మన పులగవారి తోటలో ఒక పుట్ట ఉండేది. ఆ పుట్టలో ఒక ఆవు వచ్చి పాలు ఇచ్చేది. అది చూసి ప్రజలందరూ కూడా ఎంతో మహత్యం గల పుట్టాన్ని నమ్మి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎంతో వైభవంగా పూజలు పునస్కారాలు చేస్తూ ఎంతో వైభవంగా చేస్తున్నారు. గత రెండు సంవత్సరాల క్రితం మా గుమ్మలదొడ్డి గ్రామ ప్రజలందరి సహకారంతో ఈ యొక్క యొక్క ఆలయం నిర్మించబడింది. తర్వాత మరుసటి వారమే ఇక్కడ భక్తులకు వచ్చే వచ్చే భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది.
మొదటగా ఐదు వందల మందితో ఉన్న భక్తులు ఈ రోజు సుమారు పదివేల మంది వరకు కూడా వచ్చి ఈ స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఈ స్వామివారి మహాత్యం పదకొండు వారాలు, పదకొండు శనివారాలు, పదకొండు ప్రదక్షిణలు చేసి భక్తుల కోరికలు తీర్చే స్వామిగా అవతరించారు. కావున భక్తులందరూ కూడా తెలుసుకుని ఈ యొక్క స్వామివారిని దర్శించుకోవాల్సిందే మరీ మరీ కోరుచున్నాం.
పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పులగం రామారావు గారని ఈ శలక యజమాని, ఆయన వచ్చి పుట్టలో పాలు పోస్తుందని ఆవు పుట్ట దగ్గర రావడం, పూజ చేయడం అలా చేసేవాడు. ఈ పూజ చేస్తుంటే చూసిన వాళ్ళు కొంతమంది నమ్మకం లేని వాళ్ళు పుట్టలో పాలు వస్తున్నట్టు అప్పని పిల్ల చూసి ఇక్కడ ఏదో అంటున్నారని చెప్పేసి కొంత యాక్షన్ ఇచ్చేవారు. అలాగే నేను స్వయంగా నేను కూడా ఇక్కడ అచ్యుతాపురం నల్లూరు పెద్ద కాపని ఆయన మిస్సెస్ కలిపి మంచి వేసవకాలం మే నెలలో ఇలాగ వచ్చి పుట్టకాడ దానం పెట్టుకుంటున్నారు. నేను అలా రోడ్డు అంతా పోతా పోతా ఏంటి పెద్ద కాపు ఇక్కడ ఏమున్నదని చెప్పేసి నువ్వు దండం పెడతావు అని చెప్పేసి ఆడవాడినేమో జోడు లేకుండా తీసుకెళ్ళి కాలిపోయి అక్కడ ఉంటే అప్పని పిల్ల అనుకున్నావా అని చెప్పేసి నేను యాక్షన్ ఇచ్చాను. యాక్షన్ అంటే ఆ రోజు శనివారం శనివారం అయితే నేను అచ్యుతాపురం నుంచి వచ్చేస్తుంటే మా మామగారు ఏం చేసినారు, పెద్ద మామగారు తిరుపతి వెళ్ళి ఇవాళ భజన చేస్తున్నారు అల్లుడు ఉండు ప్రసాదం తీసుకుని వెళ్తే అని చెప్పేసాను. సరే అని చెప్పేసి ఆగానే భజన అయిపోయింది. రాత్రి పదకొండు పదకొండున్నర అయింది. వచ్చేస్తాను అచ్యుతాపురం నుంచి. సరిగ్గా టర్నింగ్లోకి వచ్చేటప్పటికి మన మామూలుగా పటాసు అయితే ఎలా మండుతుంది అలాగే నా ముందు నా ఎత్తున వచ్చింది మంట. వస్తే అక్కడ పూర్వం చింతలుండి అక్కడ ఏదో గాలి ఉంది పోయి దెయ్యం ఉందని చెప్పి పూర్వం పెద్దలు అనేవారు. వెనక్కి తిరిగి చూడకూడదు, చూస్తే అది భయం వెనకాల సరుతుంది అన్నారు అని చెప్పేసి మామూలుగా సైకిల్ దొక్కుని వెళ్ళిపోయినా. వెళ్ళిపోయేటప్పటికి సెంటర్లో కుర్రోళ్ళు ఉండి అక్కడ ఉన్నారు. ఇలా జరిగిందిరా అని చెప్పేసి ఇంకా వండుకుని మొత్తం ఒళ్ళంతా చెమట, అయినా జల్లలేదు నేను. వీళ్ళందరూ చూసారు ఇక్కడ ఏమీ లేదన్నారు. సరే అని చెప్పేసి ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్తే మా పాపకే మోసంతో ఈరోజు వాళ్ళు పట్టుకున్నారు. ఏంటో అలాగ వస్తుందని చెప్పేసి అని పైన చూసారు, పైన దూరం మీద పాములు వచ్చినట్టుగా కళ్ళు పూసేదానికి వచ్చేసింది మీద. ఏంట్రా ఈ నిదర్శనం అని చెప్పేసి నేను మూడు నమ్మకాలు నమ్మను. ఏంటో మొత్తం మీద మనల్ని బెదిరించింది, ఏ శక్తి అయి ఉంటుందని చెప్పేసి అలా ఊరుకున్నాను. పొద్దున్న తొమ్మిది ఐదు మా పాపకు బాగా ఎక్కువైపోయింది మోసం. సరే అని చెప్పేసి korukonda డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. డాక్టర్ గారు గంటలో వస్తాను బాబు అన్నాడు. కృష్ణ డాక్టర్ గారు ఆయన వచ్చాడు గంటలో. నేను ముందు వచ్చేసాను. ఈ లోపల ఇంటి దగ్గర ఏం చేశారు, మా వదిలే పెద్దోళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కొబ్బరికాయ తెచ్చుకుని అరటిపళ్ళని అక్కడ కొట్టేసారు. అంటే అక్కడ ఏముందని చెప్పేసి అని అన్నాను. అయినా కానీ పెద్దోళ్ళు చెప్పారు కదా అని చెప్పేసి ఆ కొబ్బరికాయ తెచ్చుకుని వచ్చి ఆ పక్క ఈ పక్క చూసుకుంటూ వచ్చి పుట్టకాడ దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టారు. ఈ లోపల రాములు గారు అల్లుడు అప్పుడు పెళ్ళై మూడు నెలలు అయింది. ఇదేటన్నా ఇక్కడ ఏమి లేదన్నా కదా ఇక్కడ వచ్చి కొబ్బరికాయ కొడుతున్నాడు అని చెప్పేసి ఆయన యాక్షన్ నవ్వాడు. ఏదో తమ్ముడు వాళ్ళు అందరూ అంటారని చెప్పి కొట్టారు నాకు. సరే అని చెప్పేసి ఆడవాళ్ళు ఏం చేశారంటే శనివారం నాడు భజన పెట్టండి అక్కడ అన్నారు. సరే మళ్ళీ శనివారం నాడు ఇక్కడ భజన పెట్టారు. స్టార్టింగ్ ఇప్పుడు ఎనభై ఆరులో భజన పెడితే కరెక్ట్గా డిబ్బీలో నా వేళ చిన్న డిబ్బీ పెడితే నూట పదకొండు రూపాయలు వచ్చినాయి. ఇంక వెంకన్న బాబు నామాలి వెంకన్న బాబు నూట పదకొండు వచ్చిందని చెప్పేసి ఇంకా అందరూ నమ్మకం. ఇంకా అక్కడ నుంచి ప్రతి శనివారం భజన చేసేవాళ్ళు జనం రావటం, ఇక్కడ నమస్కరించుకోవటం, ఏదో వాళ్ళ కోరికలు కోరుకోవటం, కోరిన కోరికలు నెరవేరటం, ఆ రకంగా ఇంకా అలాగ ఒక రోజుకి ఒక రోజు అయింది. తర్వాత చిన్నజీవి తీసుకొచ్చి మంచి ముహూర్తం పెట్టి ఇక్కడ ఒక పంది రోడ్డు వేసాం. తర్వాత జిఆర్ స్వామి గారు వచ్చి గరిష్టం అది ఓపెనింగ్ గంటలకు వచ్చారు. ఆ వేళ ఇంచుమించుగా ఎన్ని వేల మంది వచ్చారంటే పది పదిహేను ఘాటాలు బియ్యం ఉడికినాయి. పదిహేను గంటల బియ్యం పెట్టిన మిగిలి ఉన్నాయి కదా, ప్రతి శనివారం పెడదాం మనసులో అనుకున్నాం. ఆ పెడదాం పెడదాం కంటిన్యూ ప్రతి శనివారం కూడా ఇంకా అలా జరుగుతుంది. ఏదో దాతలాటం, నేను పెడతాను నేను పెడతానని చెప్పేసి నాలుగు వారాలు ముందే ఆల్రెడీ బుక్ అయిపోతున్నాయి. ఈ వేళ నేను పెడతానన్నా కానీ మళ్ళీ వారం పెడతానన్నా కానీ నాకు ఛాన్స్ ఉండలేదు. నువ్వు పెడతాననుకున్నా సరే కానీ రెండు వారాలు మూడు వారాలు నాలుగు వారాల తర్వాత ఇక్కడ ఇంకా భగవంతుడు మహిమది. ఇప్పుడు చిన్న విషయం కాదు, ప్రతి వారం కూడా ఏడు వేల మంది ఆరు వేల మంది పైబడి వస్తారు. ఎవరికే లేదని మాట లేకుండా మొత్తం అన్నదానం జరుగుతూనే ఉంది. ఈ పైగా రెండోది ఏంటంటే ఇక్కడ చేసే వాళ్ళంతా కూడా సేవ చేసే వాళ్ళే. వంటకాడ నుంచి వడ్డించే దగ్గర నుంచి అందరూ కూడా ఒక రూపాయి తీసుకోకుండా అందరూ సేవ చేసే వాళ్ళే తప్ప ఎవరు కూడా రూపాయి తీసుకోవట్లేదు. గిన్నెలు కడిగి కానీ అన్ని కూడా ఒక్కొక్క వస్తువు ఒక్కొక్కరు ఒక చెట్టు ఒకళ్ళు ఇస్తే, అవతల గోడకు ఒకళ్ళు ఇస్తే, అలాగే ప్రతి దాతల వల్లే మొత్తం ఈ గొడుగు అలాగా డెవలప్ అవుతుంది. వస్తున్నారో వాళ్ళు ఏదో కోరుకుంటున్నారో కోరిన కోరికలు నెరవేరబట్టే కదా ఈ ఈ రకంగా అలా జరుగుతుంది.